ఇప్పుడు అక్కోళ్ళ ఇంటికి షిఫ్టింగ్ అన్నమాట.
అరే అవనే కూర్చోబా,
అవును ఎక్కించుకోపోరా, మేము నడిచి వచ్చేస్తాం.
అవనే కూర్చోబా. సరే ఏంద్రది
ఏమమ్మా బొప్పాయి చెట్టు పీకేనట్టున్నారు పెద్దది.
అంటే తెగులు వచ్చేసి పాడైతే.
అది దాని తెగులు వచ్చేసినాయమ్మా, కాయలన్నీ మస్తుగున్నాయి తెగులు.
ఆహా. అవ్వ వడియాలు వేసున్నది తిన్నా, వడియాలు వేసావు ఇవే.
అమ్మ మన వడియాలు ఉప్పే లేదవ్వా.
మన లేవు సరిగా.
అబ్బా ఉప్పే లేదు.
ఇప్పుడుందా?
అవి అన్ని కోసి ఓపికగా ఉప్పేసి పెట్టినా.
అదన్న పెట్టుకో.
ఎత్తుకోపోయి ఆ రోజు ఇచ్చినావు కదా, నాకు ఇచ్చినట్టు ఇంకా ఉన్నాయి.
ఆడే ఉండు.
చూసాడా ఏమా
వాసు వాసు
చేసింది మీ చెల్లి. వాళ్ళేవాడు అసలు.
అన్నం పెట్టను.
ఉండే.
ఒరే ఒరే ఎక్కుతుంది కదా.
కూర్చోనైనా ఇద్దరు ఉందలే.
అందుకే అడగను కూడా
ఏం ఎతుకుతున్నావు మే? ఓలర్ ఓలర్
సరిపోద్ది కదా.
చాలు ఒక రోజుకి. రేపు కావాల్సింటే ఏదైనా తెచ్చి చేపించుకుందాం.
మేరే ఇంకేం కావాలంటారు? టేప్ ఉందా?
మే నూనె కొనుక్కోవాలి
టేపు ఉన్నది ఉన్నది ఏం ఇంకేం లేదు, ఆడికి పంపించేటి ఇది ఒకటేలే.
టేప్ ఉందా నీకా?
టేపు ఆడున్నది పెద్దది ఉన్నది.
ఉందా?
మేము. మనం అది
ఇంకేంది అడిగింది? లైట్ రే ఉండు, తగ్గించుకున్నది.
బల్బు బల్బు
మనం దీపం పెట్టడానికి నూనె కొనుక్కోవాలి అంగట్లో.
ఈ బల్బు ఒకటి ఎంత ఎడంటే కొంచెం పోసుకో బాబే.
నెయ్యి అది చూసుకో.
చిన్నది ఉంటుంది.
మాయ్ చీరలన్నీ ఎప్పుడు వచ్చావు? చీరలన్నీ ఎవరి? ఈ చీరలన్నీ నీ మాయ్?
నాయమ్మ
నీ అక్క. ఓకే. సాంబారు వడ
నువ్వు ఎత్తుకోబే, ఎత్తుకో.
నేను పోయేసి వస్తా ఉండు. నన్ను ఇంటికాడ వదిలేసి నువ్వు ఇటు వచ్చి అబ్బాయి నాకు ఇచ్చుకొని వెళ్ళిపో. నేను ఇచ్చేసి వస్తా, మళ్ళా వదిలేసి అబ్బాయి నాకు ఇచ్చుకొని.
సరే సరే, నేను మీ అక్కలే.
వాట్సాప్లో పెడతారా నీకు? నా మచ్చలేంది వీడికి.
మామంది మామనే ఈసారి వస్తే ఏమే శైల మామనే తీయకుండా నన్ను తీయబల్లే, నాకు తీసినాను.
దోమలు చెన్నై కంపెనీ.
ఆడ
ఏంది ఇప్పుడు బిర్యానీ పంపకాలు అయిపోయా? గుడ్డు పంపకాలు ఇప్పుడా?
వాడు స్పూన్ ఉంది, స్పూన్ తోటి పెట్టేసుకో.
అట్లా అర్థంతో కూడా దీంట్లో అదో పెట్టుకో.
నేను పెడతాను ఏంటి?
మిల్ మేకర్లో వేయరా.
ఒరే ఒరే ఆ డాగ్ కంటే ఈరో సోమవాళ్ళు కామెంట్లు తిడతారు రే, ఎంతమంది కూడా తిట్టారే.
ప్రియాంక అంటే అయిపోయింది.
ప్రియాంక అంటే రాజుబాబా ఇదేనా ఉంది ఇంకా పది రోజులు.
ఏరా దానికి ఇదేం పేరు? దాని పేరు రాకీ.
రాకి రాకి
రాకీ బిర్యానీ తింటుంది.
చాలు, ఇంత వేసినా కానీ చాలు దానికి, ఇంత వేసినా కానీ చాలు.
అంత వేసినా కూడా చాలదు రాకీకే.
ఎప్పుడు వచ్చి నా తలకాయ ఎంత తినింది. పటాలు కాడు, పటాలు కూడా ఎక్కేసింది పుట్టకొల్లి కాడ పైన.
అంతే, ఇది దాన్ని భయం అసలు
ఆమెను దూకేసే పటాలు ఆయన అనుంటే
చెప్పి
ఎవరు కట్టేసి ఇచ్చేసిందా?
చెప్పిన మాట అయినా పైన.
ఉంది మన
ఇప్పుడు
అవ్వ చేసిన బిర్యానీ స్కూల్లో చేసింది.
మనవాళ్ళు మనవరాళ్ళు
ఏమంటాడు?
హలో
పంచుకుంటున్నారు.
నా ఫోటో వద్దు.
మనోళ్ళు మనోరాలు మంచిగా మళ్ళీ వస్తాయి నీకా.
నువ్వు పా నువ్వు పాపులర్ అయిపోతున్నావు మళ్ళా, నన్ను అందరు చూసేస్తా.
నేను నేను ఇది ఇలా నేను బిర్యానీ వరకే తీస్తాను, నేను తీస్తాను అయితే.
ఇదిగో బిర్యానీ మయ్యమ్మ వాళ్ళకే
ఏంది?
ఎందుకమ్మా అది మనవరాళ్ళకా?
చాలా
ఇప్పుడు మనవరాళ్ళకి ఇచ్చి పంపించడానికంట గుడ్లు కూడా అందులో. గుడ్లు తినరు కదా వాళ్ళ, పిల్లకాయలు కూడా తింటారా?
పిల్లకాయలు
పిల్లకాయలు తింటారు గుడ్లు.
ఒక్క మిల్ మేకర్ కూడా
అవ్వా ఎన్ని రోజులు అవుతుందవ్వా టీవీ తెచ్చే? ఎన్ని సంవత్సరాలు అవుతుందా
ఇరవై రెండు సంవత్సరాలు చేస్తే ఒకసారి మొట్టు ఒక బాక్స్ పోయిందా, చీకటి బాక్స్.
ఆ టీవీ తీసుకొని? అట్టేముందవ్వా టీవీ?
కొన్ని నొప్పికి ఏమాక్క? కొన్ని నొప్పికి ఏమాకు తినేవు
కుక్కతోడి షాకు
కుక్కతో
ఎవరికి కావాలంట?
రాసే
లాస్యాకి పొన్ను నొప్పంట, ఏమాకు అంటుంది.
కుక్క తులసి
కుక్క తులసి అంటే మాయ్, కుక్క తులసి.
కనిపించిపోతుందా?
ఆ బెడ్ ఆ బెడ్ ఎన్ని సంవత్సరాలమ్మా? అది ఇది ఒకేసారి ఇరవై రెండు సంవత్సరాలు మా బిడ్డ.
ఆ బెడ్ ఇరవై రెండు సంవత్సరాలు, టీవీ ఇరవై రెండు సంవత్సరాలా?
ఒకటి తాతయ్య తీసి
కానీ టీవీ గ్రేట్ కదా.
కాదు.
ఏం అవ్వ చేసిన బిర్యానీ కావాలి నీకు కూడా? దొండకాయలు లేవు, దొండకాయలు లేవు, కోసుకో.
కోసుకోమే,
కోసుకో ఉండే మటన్ అంటే నీకైతే అందుతాయి, కోసుకోవే కోసుకో.
కోసుకోమే మే అయిపోయి తింటాడంటే
ఒక అర కేజీ కాయలు
మా ఆయన దొండకాయకి ఇష్టం అన్నమాట.
కోసుకో కోసుకో. టైం లేదు, స్నానం చేయాలా?
సరే.
నాలుగు నాలుగున్నర కంత పెట్టిమన్నాడు తాత.
కాదు మాయ్, బయటికి వెళ్ళిపోయేసరికి టౌన్కే చాలా రోజులు లేక తొయ్యలేకపోతున్నట్టున్నావే. తొయ్యలేకుందంట మా అక్క, అంటే చాలా రోజులు అయింది కదా అందుకని నేను తొయ్యలేకున్నాను అంటుంది.
అమ్మ పట్టిందా మళ్ళా?
అంతకుముందు పాపం డైలీ టూ రెండు పూట్ల మూడు పూట్ల అయినా దొరకు తోసుకునేది.
ఏంది పెద్ద పల్లేరుగా ఈ చెట్టు,
పెద్ద పల్లేరుగాయ చెట్టు అది.
పెద్ద పల్లేరుగా, పల్లేరుగా ఆయుర్వేదిక్.
ఎందుకయ్యా ఇప్పుడు నువ్వు నువ్వు వేసా చెట్టు అదే పనిగా?
ఏమో ఎత్తుకొచ్చేసా, భలే ఉండింది. కోళ్ళు పాడు చేసేసింది.
వీటన్నిటిలో చెట్లు వేసి ఉండే నువ్వు పోయినట్టున్నాయా?
అరే దాంట్లో
ఆ గుండు మల్లి చెట్టు బతుకుందా నేను ఇచ్చింది?
దాంట్లో
ఓ బీరకాయ చెట్లు వేసింది. ఒక బీరకాయ అయితే కాసింది, చిన్ని బీరకాయ, వదిలేద్దాం. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. లింగాక్షిలు వేసిందే.
కూడా ఆడిచ్చేద్దాం మిషన్.
ఇదంతా లింగాక్షిలు వేసింది అవ్వ. అవ్వ అక్కడ బీరకాయ కాస్తుందే, ఏలాడుతుందే?
ఏడా పెద్దది, చిన్నది కదా, చిన్నది.
అదే లింగాక్షిలు కూడా బాగా పూసినట్టున్నాయి. అది గుండుమల్లి చెట్టు కూడా బాగా బతికేస్తుందవ్వా.
ఏడా
దాన్ని గుంత తవ్వి కొమ్మ పెట్టి రాయి పెట్టేసి అన్నం మట్టి పోసేసి ఏరు వచ్చేస్తుంది. అప్పుడు కట్ చేసి నువ్వు ఆ పక్క వేసేసి.
కవర్లు ఏమి లేవా?
లింగాక్షి పూలు కావాలి నీకు ఇప్పుడు. ఆ పక్క ఉన్నాయి మా అయ్యే, ఆ పక్క పోయి కొయ్యాలా దొడ్లో పోయి?
బాగుంది.
లింగాక్షి పూలు ఉన్నాయి, ఈత కోసుకున్నాను. ఇదంతా కూడా ఉన్నాయి.
ఇవి దాంకో ఉంటాయి. అవ్వ వీటన్నిటికీ ఓపికగా నీళ్ళైతే పడతా ఉంటుంది అనమాట. అంటే స్కూల్లో పిల్లలకు ఫుడ్ వండుకుంటూ ఇలా చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇక తెల్ల పూలు కూడా కొయ్యాలి నీకు ఇప్పుడు.
ఇక్కడ పెద్ద మొగ్గలు.
నందివర్ధనాలు కూడా కొయ్యాలంట.